నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల పూర్తి మద్దతు కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులకు గత తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వంలో మీరైనా నెరవేర్చండి. కాంగ్రెస్ నేతలకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల వినతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని కొత్తగూడెం క్లబ్లో జరిగిన పట్టభద్రులను ఉద్దేశించి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులు హాజరై వారి సంపూర్ణ మద్దతును తెలియజేశారు. ఆనాటి తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వారిలో పాల్గొన్న మాకు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిజమైన ఉద్యమకారులను గుర్తించి వారికి రావాల్సినటువంటి ప్రతిఫలాలను, న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మాట తప్పారని, దీంతో ప్రజలు రెండు పార్టీలపై నమ్మకం పోయిందని, ప్రస్తుతం రెండు ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించే గొంతుగా మారి ప్రజా పోరాటంలో ముందుకు దూసుకుపోతున్న కాంగ్రెస్ బలపరిచిన తీన్మార్ మల్లన్నకు గెలిపించాలని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుల సంపూర్ణ మద్దతు తీన్మార్ మల్లన్నకే ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఊచిన కృష్ణారావు, తాండ్ర కృష్ణార్జునరావు, ఊకంటి గోపాలరావు, ఎంఏ రజక్ సమక్షంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల జనరల్ సెక్రటరీ కేజీఎస్ మాథ్యూస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థికి సంపూర్ణ మద్దతు తెలియజేసినట్లుగా ప్రకటించారు. వీరితో పాటుగా ఈ కార్యక్రమంలో టి నాగేశ్వరరావు, లక్ష్మీనారాయణ, జయరాజు, వీరస్వామి, కొమరయ్య, సీతారాం, గోపి, రాజయ్య, ఏలియా, బ్రహ్మం, ఈశ్వర్, యాదగిరి, కామేశ్వరరావు తదితరులు ఉన్నారు.
మేము పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి విద్యార్థి దశలో ఉన్న కాంచి మేము నలుగురు విద్యార్థులతో కలిసి ప్రతి దాంట్లో మేము పార్టిసిపేట్ అయ్యేవాళ్ళం. తెలంగాణ అజిటేషన్లో ముందుండి రామచంద్ర హై స్కూల్ స్టూడెంట్ నేను. ఆ స్కూల్ ఆడిటోరియంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉద్యమం జరిగినప్పుడు వెంగళరావు గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చినప్పుడు అందరి విరమించుకోవాలి, తెలంగాణ ఉద్యమం విరమించుకోవాలన్నప్పుడు ఇది గొడవ జరిగింది. ఈ గేటు మీద పడి మేము ఆడిటోరియంలో ఉన్న వెంగళరావు గారు, పివి నరసింహారావు గారు, లోపల లక్ష్మీకాంతమ్మ, చెన్నారెడ్డి గారు, చెన్నారెడ్డి గారికి గవర్నర్ పోస్ట్ ఇచ్చారు, వెంగళరావు గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చారు. ఇది తెలంగాణ ఉద్యమం విరమించాలనేసరికి గొడవ జరిగింది. ఆ గేట్ మీద ఇరగబడి మొత్తం ఏం చేస్తలేదు, లాట్ చార్జ్ అయింది. లాట్ చార్జ్ అయిన తర్వాత భీమయ్య అనేటోడు ఒక రాయి తీసి కొడితే సిఐ గారిని తిరుపతి రెడ్డి తలకాయ పలిగి వెంటనే అక్కడి నుంచి లాట్ చార్జ్ అయ్యి ఫైరింగ్ అయింది. ఫైరింగ్ అయినప్పుడు ఆ స్పాట్లో ఉన్నోని నేను, ఆ స్కూల్ స్టూడెంట్ నేను ప్రతి నా కళ్ళతో చూసిన దస్తగిరి నా ముందు పది ఫీట్ల దూరంలో వాడు జామ చెట్టు మీద పడి వాడు అక్కడనే చచ్చిపోయిండు.
వాడు రామచంద్ర అంటాడు, అంత దూరం వాడు ఐదు వందల గజాల దూరంలో వాడు పడ్డాడు. అక్కడ స్పాట్లో ఉన్నది ఉద్యమం నడిపించింది, అప్పుడు కీలక పాత్ర వహించింది మేము. ఎంతోమంది స్వార్థపరులు, ఎంతోమంది మేమున్నాం మేమున్నాం అని చెప్పి చెప్పుకుంటున్నారు. మేము ప్రతిదీ మేము ఇప్పుడు చిన్నప్పటి నుండి కాంగ్రెస్ ఉద్యమంలో, కాంగ్రెస్ వాళ్ళలో తెలంగాణ కోసం పోరాడినాం. తెలంగాణ ఉద్యమంలో మేము పోరాడినాం కాబట్టి మాకు మాకు రెండు వందల యాభై గజాల స్థలము, మాకు పెన్షన్ కావాలని, ఆ చనిపోయిన వాళ్ళకు మాకే వాళ్ళకి ఏదో కాంపెన్సేషన్ ఇవ్వాలని. ఇప్పుడు ఫైరింగ్ జరిగిన ఐదుగురులో ఒక్కడే మదనయ్య, కందుకూరు మదనయ్య ఒక్కడే బతుకున్నాడు. ఆయనకేదో కాంపెన్సేషన్ గవర్నమెంట్ తరఫున రావాలా? మాకు అంతే కావాలండి, మాకు స్వార్థం, మాకు మాకు ఎలాంటి డబ్బు వద్దు, ఏ పదవులు వద్దు, మాకేం వద్దు, వాళ్ళకైనా మేలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి మినిస్టర్కు, చీఫ్ మినిస్టర్కు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్కు, హోమ్ మినిస్టర్కు అందరికీ మేము లెటర్లు పెట్టాము. ఇప్పుడు వీళ్ళ ద్వారా కూడా పొంగులేటి శ్రీనివాస్ గారు గారు మాకు మాట ఇచ్చారు. ఆ ప్రకారంగా మాకేదో మాకు ఉపయోగం, మా ఉద్యమకారులకు ఉపయోగం జరగాలని మేము కోరుకుంటున్నాం. మాకు కావాల్సింది ఏమి పదవిలు వద్దు, డబ్బు వద్దు, మేము వద్దు. మేము కేవలం మాకు ఉద్యమకారులకు మాకు ఇంటి స్థలము, పెన్షన్ పెన్షన్ కావాలా ఉద్యమకారులకు. అప్పుడు చనిపోయిన వాళ్లకు దస్తగిరికి, రామచంద్రకు వాళ్ళకి ఏదో కావాలా, గాయపడ్డ తుపాకీ గుండ్లో తా గాయపడ్డ వారికి వాళ్ళకి ఏదైనా కాంపెన్సేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మొదటి నుండి మేము కాంగ్రెస్లో ఉన్న వాళ్ళం కాబట్టి వీరికి మేము పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అనుచరులము. వారి మాట ప్రకారము వారికి మేము సపోర్ట్ చేస్తున్నాము. తీన్మార్ మల్లన్న కూడా మేము మద్దతు ఇస్తూ మా దాంట్లో కూడా గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు, మా ఓట్లు కూడా వారికి పడ్డట్టు వారి విజయానికి మేము నాంది పలుకుతున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.